Welcome to ETV focus. నేను మీ Srinivas Reddy. YSR Congress party senior నేత, ఆంధ్రప్రదేశ్ మంత్రి, మాజీ మంత్రి అయినటువంటి అంబటి రాంబాబు కొంత ఆనందంలో ఉన్నారు. మరి ట్రంప్తో కూడా ఒక రకంగా చెప్పాలంటే ట్రంప్కు కూడా కొంత హెల్ప్ చేశారని కూడా చెప్పుకోవచ్చు. ట్రంప్కు అంబటి రాంబాబు హెల్ప్ చేయడం ఏంటనుకుంటున్నారు కదా, కొంత లాజికల్గా ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది, పూర్తిగా చూడండి. అయితే వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు గారి కుటుంబంలో కొంత ఆనందం వెల్లివిరిసింది. ఆయన కుమార్తె డాక్టర్ శ్రీజ హర్షతో వివాహ బంధంలో కూడా అడుగుపెట్టారు. అమెరికాలో ఇల్లినాయిస్ రాష్ట్రంలో మహాలక్ష్మి దేవాలయంలో ఈ వివాహం వైభవంగా జరిగింది. వివాహం అనేది సాంప్రదాయ telugu ఆచారాల నడుమ ఆధ్యాత్మిక వాతావరణంలో అందంగా సాగింది. కుటుంబ సభ్యులు, సన్నిహితులు, బంధువులు ప్రత్యక్షంగా హాజరయ్యి ఆశీర్వదించారు. భారత్లోని మిత్రులు, అభిమానులు వర్చువల్గా శుభాకాంక్షలు అయితే తెలియచేశారు. అయితే డాక్టర్ శ్రీజ ప్రస్తుతం యూనివర్సిటీ ఆఫ్ ఇలినాయిస్లో ఎండోక్రైనాలజీ విభాగంలో కూడా ఫెలోషిప్ చేస్తున్నారు. అయితే వైద్య రంగంలో ఆమె సాధించినటువంటి ప్రతిభ ప్రశంసనీయమని, మరోవైపు వరుడు హర్ష అమెరికాలో డోయిచ్ బ్యాంక్లో కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. అయితే వివాహ వేడుకల్లో అంబటి రాంబాబు స్వయంగా అతిథులను ఆతిథ్యం పలుకుతూ పూజా కార్యక్రమంలో పర్యవేక్షించారు. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డితో సుదీర్ఘ రాజకీయ అనుబంధం కలిగినటువంటి అంబటి రాంబాబు గారు ఆయన కుటుంబంలో ఈ వేడుకలు ఎంత సంతోషంగా జరుపుకున్నారనే విషయం మనందరికీ తెలిసిందే. వివాహ అనంతరం కూడా నూతన దంపతులను కూడా తమ వృత్తి జీవితాల్లో అమెరికాలో కొనసాగిస్తున్నారు. కాబట్టి కుటుంబ వర్గాలు సమాచారం ప్రకారం త్వరలో ఆంధ్రప్రదేశ్ రాజకీయ మిత్రులు, పార్టీ నాయకులు, అభిమానుల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి రిసెప్షన్ ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. ఇంతటికి ట్రంప్కి దీని అంబటి రాంబాబు గారికి ఏంటి సంబంధం అనేది మనం చూసినట్లయితే, ఎందుకంటే ఇప్పుడు అక్కడ జరిగినటువంటి ఖర్చు ఏదైతే ఉందో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ వ్యక్తులు ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళి ఏదైనా వ్యాపారం చేసినా, లేదా ఆంధ్రప్రదేశ్ వ్యక్తులు తెలంగాణలోకి వచ్చి వ్యాపారం చేసినా ఆ పన్ను ఏదైతే ఉంటుందో ఆ రాష్ట్రాలకి వస్తుంది. కాబట్టి ఆ రకంగా ఈయన తెలుగువారేయండి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వారేయండి, వాళ్ళకి అమెరికాలో పెళ్లి చేశారంటే అక్కడ అంగరంగ వైభవంగా కొంతమంది ప్రముఖులు సమక్షంలో పెళ్లి జరిగింది కాబట్టి ఆర్థికంగా కూడా ట్రంప్కు మేలు చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ రకంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ETV focus channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.